హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చాలా టేస్టీగా ఎమ్మీగా అండి కేఎఫ్‌సీచికెన్ ప్రిపేర్ చేశాను అండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, మనము ఇంట్లోనే కేఎఫ్‌సీ అండి, పిల్లలకి చాలా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. అది ఎలా ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తున్నాను. దానికోసం చూడండి, టూ లెగ్స్ తీసుకున్నాను, ఒక చిన్న పీస్ అండి, జస్ట్ చూపిద్దామని చెప్పేసి కొంచెం హెల్తీగా చేసుకుందాము. ఇదిగోండి, శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అనమాట. దీనికి ఏంటంటే మనకి మీకు ఏ మసాలా కావాలంటే ఆ మసాలా చక్కగా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ధనియాల పౌడర్ వేస్తున్నాను, కొంచెమే కాబట్టి అండి ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. అలాగే జీలకర్ర పౌడర్ వచ్చేసి కొంచెం అనమాట, మీ ఇష్టం అండి. ఇందులో మీరు గరం మసాలా కొంచెం స్పైస్ ఉండాలి, తినేటప్పుడు లోపల కూడా మనకి టేస్ట్ ఉండాలనుకుంటే కనుక మీరు చక్కగా ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు అండి. కొంచెము ఒక చిటికెడు పసుపు, అలాగే సాల్ట్. సాల్ట్ పీసెస్కి పట్టాలి కదండి, ఒక పావు టేబుల్ స్పూన్, పావు టు హాఫ్ వరకు అనమాట. కొంచెం సాల్ట్ అనేది ఆ పీసెస్కి పడితే బాగుంటుంది అనమాట తినేటప్పుడు. ఇదిగోండి, కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ అనమాట, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా సరిపోతుందండి. ఎందుకంటే మనము స్పైసెస్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి కొంచెం అనమాట, కొంచెం చిల్లీ పౌడర్. అలాగే ఇందులో కొంచెము అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఒకవేళ మీ దగ్గర అల్లం పౌడర్ ఉందనుకోండి, పౌడర్ వేసేసుకోండి. లేదా అల్లము పౌడర్ లేదనుకుంటే అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం అండి, ఒక టేబుల్ స్పూన్. అంటే పీసెస్ అన్నిటికి పట్టాలి కదండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి, మిక్స్డ్ హెర్బ్స్ అని దొరుకుతుంది అనమాట, చిన్న ప్యాకెట్ అండి. ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. కొంచెం అనమాట, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి, దానికోసం అని చెప్పేసి. ఇదిగోండి, కొంచెము బ్లాక్ పెప్పర్ పౌడర్ అనమాట. ఇవన్నీ వేసి మనం మిక్స్ చేసుకోవాలండి. అయితే ఏంటంటే ఇక్కడ కొంచెం మన చికెన్ అనేది లోపల బాగా కొంచెం జ్యూసీగా ఉండాలి. పైన మనం క్రిస్పీగా చేసుకుంటాం కదండి, లోపల బాగా జ్యూసీగా ఉండాలంటే దీన్ని కొంచెం ఒక two to three tablespoons పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా మ్యారినేట్ చేసేసి దీన్ని ఒక త్రీ అవర్స్ అయితే మనం పక్కన పెట్టేసేయాలన్నమాట. చూడండి, వీటిని ఇప్పుడు మంచిగా మనం కలిపేసుకోవాలి ఈ పీసెస్కి ఈ మసాలాలన్నీ కూడా పట్టే విధంగా. యాక్చువల్గా ఈ కేఎఫ్సీకి అండి కొంచెం స్కిన్ ఉంటే బాగుంటుంది చికెన్కి, బట్ నేను అనుకోకుండా చేస్తున్నాను అనమాట, చేద్దాంలే అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి స్కిన్ లెస్తోనే చేస్తున్నాను. ఏదైనా టేస్ట్ ఉంటే బాగుంటుంది కదండి, ఏదైతే ఏంటి. ఇదిగోండి, ఇట్లా మంచిగా మనము దీన్ని పట్టించేసాం కదా, దీన్ని మనము చక్కగా మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అట్లా ఒక త్రీ అవర్స్ బయట అయినా ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసాం అనుకోండి, ఈ పీసెస్ అంతా కూడా బాగా మ్యారినేట్ అయిపోతుంది. అలాగే మనం కొంచెం పెరుగు వేసాం కాబట్టి అండి, మనం ఆ టైంలో తినేటప్పుడు ఏంటంటే కొంచెం జ్యూసీగా బాగుంటుంది అనమాట. మీరు ఒకవేళ పెరుగు కాదంటే మజ్జిగ వేసేసుకోండి, లేదు అసలు పెరుగు మజ్జిగ మాకు వద్దనుకుంటే అవేమీ కూడా మీరు వేయకుండా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. అప్పుడు కొంచెం హార్డ్గా ఉంటాయి అన్నమాట తినటానికి, దానికోసమని. ఇదిగోండి, ఇట్లా పీసెస్ కూడా మనం కట్ చేసుకుంటాం కదా ఎప్పుడైనా లెగ్గికి దేనికైనా, ఇందులో అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట, మ్యారినేట్ అవుతుంది చక్కగా. దీన్ని ఇట్లా మనం ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేద్దామండి.
ఇదిగోండి, మనము కేఎఫ్‌సీ చికెన్ కోసం అని చెప్పేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాం కదండి. ఒక three hours two to three hours అని చెప్పాను. దాన్ని అయితే ఇప్పుడు బయటికి తీసానండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి, దీన్ని తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది మన చికెన్. సో ఇప్పుడు నేను కేఎఫ్‌సీ చికెన్ అండి ప్రిపేర్ చేయబోతున్నాను. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి, దీనికోసం ఏంటంటే ఒక కప్ మైదా తీసుకుంటున్నాను. ఎందుకంటే అండి కొంచెం పిండి ఎక్కువగానే ఉండాలి, వేస్ట్ అయిపోతుంది కూడా. మీరు కరెక్ట్గా కొంచెం కొంచెం వేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా కేఎఫ్‌సీ రాదనమాట. సో ఒక పెద్ద కప్పు మైదా తీసుకున్నా అండి. ఎందుకంటే నేను ఓన్లీ టూ చికెన్ లెగ్స్ చేస్తున్నా కాబట్టి అండి కొంచెమే తీసుకున్నాను. అదే మీరు ఇంకా ఎక్కువ చికెన్ తీసుకున్నారనుకోండి, మీరు ఇంకా కొంచెం ఎక్కువగా పౌడర్ తీసుకోవాలి. ఇదిగోండి, కార్న్ఫ్లోర్ ఏంటంటే ఒక హాఫ్ కప్ అనమాట. మనం తీసుకున్న దానిలో హాఫ్ తీసుకోవాలి. మీరు రెండు కప్పులు మైదా తీసుకుంటే కనుక మనము ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఇదిగోండి ఉప్పు ఉప్పు ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం. ఇదేంటంటే మన పైన కొంచెం మనకి టేస్ట్ కోసం అండి సాల్ట్ అయితే వేసుకోండి, కొంచెమే సరిపోతుంది. మన పైన క్రిస్పీనెస్ దానికోసం కదండి కొంచెం అనమాట. నేనేంటంటే కొంచెం ఒక రెండు పించులు లేదంటే పావు టేబుల్ స్పూన్ అయితే వేసానండి. ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువైతే బాగుండదు అనమాట, అందుకని కొంచెమే చూసి వేసుకోండి. చూడండి, కొంచెం చిల్లీ పౌడర్ అనమాట, మరి ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఆ కారం అది కూడా మనకి పైన బాగుంటుంది కాబట్టి కొంచెం అనమాట. లేదు కొంచెం స్పైస్ ఎక్కువ కావాలంటే కనుక మీరు వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి, తినగలేని వరకు అనమాట. బట్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట ఎక్కువ వేసుకుంటే. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా అండి, అది కొంచెం ఇది కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను కొంచెం ఒక half table spoon pepper powder కూడా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం అల్లం పౌడర్ అనమాట. అల్లం పౌడరు, ఎల్లిపాయ పౌడర్ దొరుకుతుందండి మార్కెట్లో. లేదంటే మీరు కొంచెం అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే బేకింగ్ పౌడర్ అండి, కొంచెం క్రిస్పీగా మంచిగా మనకి రావటం కోసం అయితే ఇదిగోండి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను అంటే కొంచెం బేకింగ్ పౌడర్ అండి. చూసారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసేసుకోవాలన్నమాట. అలాగే మిక్స్డ్ హెర్బ్స్ అండి, ఇవి మీ ఇష్టం, ఆప్షనల్, వేసుకోవాలంటే వేసుకోండి. ఒక half half table spoon flavour బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ పౌడర్ని అయితే మనం ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి మంచిగా, అన్నీ మిక్స్ అయ్యే విధంగా అనమాట. హ్యాండ్తోనే మనము చేసుకోవచ్చు చక్కగా, అన్నీ మనకి పట్టాలి కాబట్టి అండి చక్కగా చేయితో మనము కలిపేసుకోవాలి. అన్నీ మిక్స్ అవ్వాలి ఈవెన్గా. కొంచెం కావాలంటే మీరు ఒకసారి పిండి ఇట్లా నోట్లో పెట్టుకుంటే తెలిసిపోతుందండి, ఉప్పు కారాలు, ఉప్పు ఏమన్నా కొంచెం తక్కువైందా ఎక్కువైందా అనేది. పై కోటు కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదండి, ఆల్రెడీ మనం అందులో వేసాం కాబట్టి. ఇదిగో చూడండి ఇట్లా చక్కగా కొంచెం ఇంకా మీకు ఇందులో కూడా మాకు పైన కూడా కొంచెం మసాలా ఫ్లేవర్ కావాలి కొంచెము అనుకుంటే కనుక మీరు లైట్గా వేసుకోవచ్చండి, బట్ కలర్ చేంజ్ అయిపోతుంది. కేఎఫ్‌సీ స్టైల్లో అయితే మనకు కనిపించదు అనమాట, టేస్ట్ ఉంటుంది కాబట్టి. సో అందుకని కొంచెం లైట్గా ఇట్లా ఇదిగోండి, ఇట్లా మొత్తం మనం మిక్స్ చేసుకున్నాము. ఈ బౌల్ని ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నానండి. ఇలా ఫ్రిడ్జ్లో వాటర్ అండి, కూల్గా ఉన్న వాటర్ తీసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ అట్లా ఉన్నా కానీ వేసుకోవచ్చు అనమాట, ఏదైనా. ఇదిగోండి చూసారు కదా, దీన్ని ఇట్లా పట్టేసుకోవాలి ఒక బౌల్లో. ఇప్పుడు ఇదిగోండి, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఒకవైపు స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ మరీ కాకూడదు, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది అనమాట దీనికి. ఇదిగోండి మన చికెను చక్కగా మ్యారినేట్ చేసి పెట్టాం కదా. దీన్ని ఏంటంటే అండి, ఫస్ట్ మనము వీటి ఘాట్లు కూడా పెట్టేసాం కదా మనం. ఇదిగో చిన్న చిన్నగా మంచిగా పట్టేసింది, మ్యారినేట్ అయిపోయింది. దీన్ని ఏంటంటే మనము ఈ పిండిలో బాగా పెట్టేసి బాగా ఇట్లా మనము ప్రెస్ చేయాలండి. ఆ పిండి అంతా కూడా లోపలికి వెళ్ళాలి, అసలు తడి అనేది లేకుండా ఈ మైదా పిండి అనేది దీన్ని పట్టేసేయాలన్నమాట. చూడండి, బాగా ప్రెస్ చేసుకోవాలి, బాగా అసలు వాటర్ అనేది ఇందులో లేకుండా మనం బాగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి కరెక్ట్గా వస్తాయండి కేఎఫ్సీవి. చూసారా, కేఎఫ్సీ చికెన్ లాగా ఇట్లా వాటర్ అనేది లేకుండా మంచిగా చేసేసుకున్నాం కదా. చూడండి, బాగా ప్రెస్ చేసుకుంటూ దీన్ని మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ చికెన్ లెగ్ని, మన చికెన్ ఏదైతే ఉందో దాన్ని చూసారు కదా, చేసాం కదండి. ఇప్పుడు ఒక్కసారి దీన్ని చూడండి, మనం ముందుగా చూసారు కదా ఈ వాటర్లో, ఈ ఐస్ వాటర్లో దీన్ని ఒక్క నిమిషం, ఒక second and ten seconds just అలా ముంచి లేపేసి వెంటనే మనము మళ్ళీ ఇందులో డిప్ చేసేయాలన్నమాట. మళ్ళీ ఈ పిండిలో మనం డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ప్రెస్ చేయకూడదు, జస్ట్ ఊరికే మనము ఇట్లా చూసారు కదా, ఇదిగోండి చూసారు కదా, ఇంకింతే. దీన్ని మనం ఇప్పుడు ప్రెస్ చేయకూడదు అనమాట. దీన్ని ఏంటంటే మనం వెంటనే ఫ్రై కూడా చేసుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఇట్లా మంచి కోట్ చేసేసుకోవాలి. ఈ కోట్ అంతా కూడా మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇట్లానే మన మిగిలిపోయిన చికెన్ లెగ్స్ ఉన్నాయి కదా, అవి చికెన్ పీసెస్ ఏవైనా మీరు ఏది తీసుకుంటే అవి మనం మళ్ళీ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదో ఒకసారి చూసుకోండి. మంచిగా బాయిల్ అయిపోయిందండి, చూసారు కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మన చికెన్ని చక్కగా దీనికి వేసేస్తున్నామండి. చూడండి ఆయిల్లో ఇదిగోండి, మనం కోట్ చేసుకున్నాం మన చికెన్ అనమాట. చూసారు కదా, మరి ఎక్కువ వేసుకోవద్దండి, సరిపోయే అన్నీ వేసుకోండి అంతే. నేనైతే ఓన్లీ త్రీ పీసెస్ వెళ్ళండి, అందుకోసం అని చెప్పేసి సరిపోతుంది. అయితే దీన్ని ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే మనం మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. బాగండి, దగ్గర దగ్గర మనకి ట్వంటీ మినిట్స్ పడుతుంది. చికెన్ ఎప్పుడైనా కుక్ అవ్వడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది కదండి, ఇక్కడ కూడా అంతే. ఎందుకంటే మనకి చికెన్ లోపలంతా కుక్ అవ్వాలి కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి టర్న్ చేసుకుందాం. ఇట్లానే మనము కుక్ అయ్యే వరకు కొంచెము కుక్ చేసుకోవాలన్నమాట. దగ్గర దగ్గర చెప్పా కదండి, ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ట్వంటీ మినిట్స్ వరకు అయితే మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చూడండి చక్కగా అవి ఫ్రై అయిపోతున్నాయండి. కొంచెం టర్న్ చేసుకుంటూ అట్లా అట్లా మనము వీటిని మంచిగా వేయించేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై కదండి, మరి రెగ్యులర్గా అయితే బాగుండదు, ఎప్పుడన్నా అయితే ఓకే, పిల్లలకైనా ఎవరికైనా. ఇదిగోండి ఆయిల్ అనేది మనకు బబుల్స్ రావట్లేదు అనమాట. మన ఫ్రై అయిపోయినాయండి, ఇంకా తీసేస్తున్నాను నేను. తీసి ఒక టిష్యూ పేపర్లో అయితే పెట్టేస్తున్నానండి. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ ఆయిల్ అండి కొంచెం అంత అందులో ఉంటుందిలేని. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి ఈ ప్లేట్లో పెట్టేసాను అనమాట. చూసారుగా, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఆయిల్ అంతా కూడా మంచిగా ఈ టిష్యూ పేపర్స్ పీల్ చేస్తాయి అనమాట. అబ్జర్వ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ కంటెంట్ తగ్గుతుంది కాబట్టి ఇందులో మనం తినడానికి కూడా బాగుంటుందండి.
చూసారండి, చాలా టేస్టీగా ఎమ్మీగా కేఎఫ్సి చికెన్ అండి ప్రిపేర్ చేశాను. కేఎఫ్సీలో ఎలా ఉంటుందో అలా మన పిల్లలు అడిగినప్పుడు మనం బయట నుంచి ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా ఎమ్మీగా అండి. లోపలంతా కూడా జ్యూసీగా పైన క్రిస్పీగా తింటుంటే చాలా బాగుందండి. స్కిప్ చేయకుండా వీడియో చూసండి, ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేశాక ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ do subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.